యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారి శుభనామంలో వందనాలు. నేటి వాక్య ఉపదేశం అంశము గుణవతి అయిన భార్య. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా వందనాలు. వాక్యము వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడము. నజరేయుడైన యేసునామమున విజ్ఞాపన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం 31వ అధ్యాయం, రాజైన సమూయేలు అతని తల్లి అతనికి బోధించినటువంటి అధ్యాయం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే కుటుంబములో ఉన్న యజమానురాలు యొక్క ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. ప్రతి స్త్రీ ఒక ఇల్లు నిలబడవలనంటే, ఘనత నొందాలంటే ఆ ఇంటికి ఏమి అవసరము అనునది ఎరిగిన ఆమె అయి ఉండి ఉంటే మాత్రమే ఆ ఇల్లు నిలబడుతుంది. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకొనును.
కనుక గుణవతి అయిన భార్య అని ఎవరు పిలువబడతారనగా జ్ఞానము గల స్త్రీ. జ్ఞానము గల స్త్రీ తాను తనకు దేవుడు ఇచ్చిన అనుభవ జ్ఞానం చేత తన నోటి మాటలు కృపా ఉపదేశముగా మార్చుకుని తన కుటుంబాన్ని నిర్మించుకుంటుంది, తన సంసారాన్ని చక్కదిద్దుకుంటుంది. ఆమె ఎవరితో ఏ విధంగా ప్రవర్తించవలెనో, ఎవరి నిమిత్తము ఏ విధంగా పనిచేయవలెనో సంపూర్ణంగా ఎరుగుంటుంది. తెలుగు భాషలో కూడా ఇల్లు చూడు ఇల్లాలును చూడు అని ఒక సామెత ఉంది. ఇంటిని చూచినప్పుడు ఆ ఇల్లాలు ఏ విధంగా ఉంది, ఆమె నడవడి ఏ విధంగా ఉంది, ఆమె ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అనేది చెప్పవచ్చని తెలుగు పూర్వీకుల సామెత. హెబ్రీ రచయితల యొక్క మాటలు గనక మనం చూస్తే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో గుణవతి అయిన భార్య దొరుకుట ఎటువంటి అనుభవమో తెలుసునా? అరుదు, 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 రేర్, ఎక్కడో ఒక చోట. భార్యలందరూ గుణవతి అయిన వారిగా, జ్ఞానవంతురాలుగా కనబడతారని తలంచనక్కర్లేదు. గుణవతి అయినటువంటి భార్యకు ప్రప్రథమ లక్షణం ఏంటో తెలిసిన? దేవుని ఎరిగిన స్త్రీ అయి ఉంటుంది. గుణము అన్నప్పుడే, గుణవతి గుణము అన్నప్పుడే మనం దేవుని యొక్క గుణలక్షణాలను కలిగిన మహిళగా ఆమెను గుర్తిస్తున్నాం. ఫస్ట్, మొట్టమొదట ఆమెలో రక్షణానుభవం, ఎక్స్పీరియన్స్ ఆఫ్ సాల్వేషన్ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. చూడండి, విశ్వాసి అయిన మహిళకు అవిశ్వాసి అయిన మహిళకు ఉన్న వ్యత్యాసం.
ఏమిటో తెలుసునా? అవిశ్వాసురాలైన మహిళ కూడా ఇందులో వ్రాయబడినటువంటి విషయాలలో ప్రావీణ్యం కనపరచచ్చు, కానీ జ్ఞాన ప్రదర్శన విషయంలో విశ్వాసి యొక్క అంతరంగానికి, అవిశ్వాసి యొక్క అంతరంగానికి, వాటి ఉద్దేశాలకు వ్యత్యాసం ఉంటుంది. గుర్తించాలి. ఒక మహిళ అనేకమైనటువంటి సమృద్ధి అయినటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఆమె యేసుక్రీస్తును ఎరిగిన విశ్వాసి కాకపోతే ఆమె ఉద్దేశాలు భౌతికము, తాత్కాలికమే. విశ్వాసి అయిన మహిళ సంపూర్ణమైనటువంటి సత్లక్షణాలు కలిగిన ఆవిడ దేవుని మహిమపరిచేటట్లుగా, దేవుని కొరకు తన కుటుంబాన్ని సిద్ధం చేసేటట్లుగా మహిళ ఉంటుంది. అందుకే గుణవతి అయిన భార్య అన్నాడు. గుణవతి అయిన భార్య దొరకటం అరుదు. It's very rare. Rare అన్నప్పుడు డిఫికల్ట్ అని కూడా, కష్టం. అయితే పదవచనం, అట్టిది ఆమె ముత్యము కంటే అమూల్యమైనది. ముత్యాలు, పర్ల్స్, ముత్యము కంటే అమూల్యమైనది అంటే కోరదగినటువంటిది. కనుక ఒక పురుషుడు ఒక స్త్రీలో తాను చూచేటువంటిది ఏమిటి అనగా ఆమె క్యారెక్టర్, ఆమె యొక్క శీలము, రెండు ఆమె లక్షణములు, ఆమె గుణములు, ఆమె ప్రవర్తన తీరుతెన్నులు. అందుకే ఈ అధ్యాయంలో చివరికి వచ్చేవాడికి చక్కగా రాశాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అందము సౌందర్యము పైరూపాలు. దాని గురించి ఒక్క మాటలో తేల్చేశాడు, వ్యర్థమని. ఇది ఈ మాటలు చెప్పింది ఎవరో తెలిసిన లెమూయేలు తల్లి, సొలొమోను గారి యొక్క తల్లి. అందము వ్యర్థము, సౌందర్యము మోసకరం.
ఈ అనుభవం ఎట్లా ఆమె చెప్పగలిగారు ఒక మహిళగా? జనరల్గా సాధారణంగా man attracts towards the beauty of the women. పురుషుడు స్త్రీ పట్ల ఆకర్షితుడయ్యేది అందాన్ని, సౌందర్యాన్ని చూచే. Physical appearance, colour, complex and structure, అది వ్యర్థము. Don't select on that. సొలొమోనుకు ఆవిడ చెప్పింది ఏంటంటే, అందాన్ని ఆధారం చేసుకుని, సౌందర్యాన్ని ఆధారం చేసుకుని సెలెక్ట్ చేసుకోవద్దు, గుణాన్ని ఆధారం చేసుకొని సెలెక్ట్ చేసుకోమన్నాడు. అర్థమవుతుందా? ఇవాళ మనం మన పిల్లలకు వివాహాల నిమిత్తం ఫోటోలు తెప్పించుకొని చూస్తూ ఉంటాం. ఈ కల్చర్ బాగా ఎక్కువ అయిపోయింది సోషల్ మీడియా వచ్చిన తర్వాత. సో ఈ కల్చర్ డెవలప్ అయిన తర్వాత ఆ ఫోటో చూసేసిన వెంటనే రంగు లేదనో, లావుగున్నారనో, సన్నగున్నారనో, పొట్టుగున్నారు, పొడుగ్గున్నారనో, ముక్కు వంకరనో, కాలు వంకరనో, ఇవి చూసేసి ఆ వ్యక్తి యొక్క గుణం గురించి ఎవడు అడగట్లా. ఆ బిడ్డ ఎట్లాంటిది, ఆమె ప్రవర్తన ఎట్లాంటిది, ఆవిడ శీలం ఎట్లుంటుంది, ఆమె ఏ విధంగా మాట్లాడుతుంది, ఏ విధంగా ప్రతిస్పందిస్తుంది, ఏ విధమైన మంచితనం కనబరుస్తుంది, ఇవేవి అసలు ఒక్కడు కూడా పట్టించుకోవట్లా ఈ రోజుల్లో 21వ శతాబ్దంలో. అందుకనే దేవుని వాక్యం మనకు చాలా అవసరం. ఈ గుణవతి అయినటువంటి స్త్రీ, ముత్యము కంటే అమూల్యమైనటువంటి స్త్రీ, మొట్టమొదట తన భర్త యొక్క నమ్మకత్వాన్ని ఆమె పొందుతుంది. That was the best quality of a woman. ఆమె భర్తకు ఆమెకు మధ్యన ఉండేది నమ్మకత్వం, ఫెయిత్ఫుల్నెస్. ఆమె తన భర్త పట్ల తను, తన కుటుంబం పట్ల తను, తన ఆర్థిక వ్యవహారాల పట్ల తను, కుటుంబ నిర్వహణ పట్ల తాను ఏ విధంగా ప్రవర్తిస్తుందో దానిని బట్టి భర్తకు ఆమె పట్ల ఒక ఫెయిత్ఫుల్నెస్, నమ్మకత్వం ఏర్పడుతుంది. ఆమె భర్త ఆమె యందు నమ్మిక ఉంచును. That's it. అదొక్కటి చాలండి ఒక మహిళకు సంపూర్ణముగా కావలసినటువంటిది ఏంటంటే భర్త తనను నమ్మటం.
ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. నా తల్లిగారు ఎర్రగుంట సరోజిని గారు నా వివాహమైన కొద్ది సంవత్సరాలకు నన్ను పిలిచారు. ఆమె నాకు చెప్పిన మాట golden word, don't doubt your wife. ఎన్నడూ నీ భార్య పట్ల అపనమ్మకం తెచ్చుకొనవద్దు. నీ తండ్రి నన్ను ఎన్నడూ కూడా అనుమానించలేదు. ఆ మాట ఎంత బంగారు వాక్యం ఆలోచించండి. మనసులో తలంపులలో సైతం don't doubt your wife. ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటే మా తల్లిగారు మా తండ్రి గారి యొక్క నమ్మకత్వాన్ని పొందారు. నా భార్య నా నమ్మకత్వాన్ని పొందింది. It's not simple thing. ఇదేదో చిన్న విషయం కాదు. కనుక గుణవతి అయిన భార్య, రక్షించబడిన స్త్రీ, జ్ఞానము దేవునిచ్చే పొందిన అనుభవం కలిగినటువంటి స్త్రీ, తన యొక్క లక్షణాలు మీరు చూస్తే అద్భుతమైన క్రియలలో కనపరచబడ్డాయి. మీకు విచిత్రమైన విషయం చెబుతాను నేను. ఇక్కడ ప్రార్థన గురించి కానీ, ఇక్కడ ఆరాధనకు వెళ్ళటం గురించి కానీ, చందాలు ఇవ్వటం గురించి కానీ, దైవ సేవకులను గౌరవించటం విషయం గురించి కానీ ఏమీ రాయలా. ఇక్కడ ఏమి రాశాడో తెలుసా? కేవలం కుటుంబం, కుటుంబంలో పిల్లలు, పెద్దలు, పనివారు, వారి పట్ల ఆమె స్పందన, అవే రాస్తూ వచ్చాడు. మనమే లెక్కేస్తున్నాం ఈ దినాల్లో బహుప్రార్థనా పరురాలండి, గొప్పగా సాక్ష్యం చెప్తుందండి, మంచిగా వాక్యోపదేశం చేస్తుందండి, నిత్యం బైబిలే చదువుతుందండి, ఇవి చెప్తున్నాం. But how she reacts to the people, అది మాట్లాడలా. ఎలా ఆవిడ ప్రతిస్పందిస్తుంది? కుటుంబంలో పనివారి పట్ల హార్ష్గా, దురుసుగా ఉంటుందా? అకౌంటబిలిటీ కలిగి నమ్మకత్వంగా ఉంటుందా? వారికి మోడల్గా ఉంటుందా? వారికి బాస్గా ఉంటుందా? పనివారికి భత్యము ఏర్పరచును, పని ఏర్పరుస్తుంది, వారి యొక్క భోజనానికి కావాల్సిన ఏర్పాటు ఏర్పరుస్తుంది. గుణవతి గల ఒక స్త్రీ లక్షణం అది. తన భర్త లాభప్రాప్తికి వెలితి ఉండదు. వెలితి ఉండదంటే కొరత ఉండదు, సంపూర్ణంగా లాభం ఏదిస్తుంది అంటాడు.
ఒకవేళ మీరు అనొచ్చు, ఏమండి ఆమె ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు కదా అని. తన భర్త తెచ్చిన కొద్ది మొత్తాన్ని చక్కగా నిర్వర్తించటం ద్వారా అతనికి కొరత లేకుండా కూడా చేయగలిగే సామర్థ్యం జ్ఞానము గల గుణవతి అయిన ముత్యము కంటే మేలైనదిగా ఉన్న ఆ స్త్రీ చేయగలుగుతుంది. కనుక ఆమె చేసేటువంటి పనులను కొన్ని చెప్పాడు. హార్డ్ వర్కర్ అని అర్థం. హార్డ్ వర్కర్, కష్టపడి పనిచేసేటువంటి గుణం ఉన్నటువంటి ఆమె, తెల్లవారుజామునే లేచేటువంటి ఆమె. ఇంటిలో అందరికంటే ముందు ఎవరు లెగాలి, ముందు ఎవరు పడుకోవాలి అంటే ఏం చెబుతారు? ఇవాళ ఆడపిల్లలు అట్లా తయారవుతున్నారు. అందరికంటే ఆలస్యంగా లేవటం, అందరికంటే ముందు వెళ్ళి పడుకోవటం. కానీ గుణవతి అయినటువంటి భార్య యొక్క లక్షణం అది కాదు. అందరికంటే ముందు పెందల కడనే లేచి తన పనివారికి పని పురమాయించుకుంటుంది. దానివల్ల పనివారి సమయము, వారికి ఇవ్వబడుతున్న వేతనం సేవ్ చేసుకోగలుగుతుంది ఆవిడ, యూజ్ చేసుకోగలుగుతుంది ఆవిడ. వాళ్ళ టోటల్ పొటెన్షియాలిటీ ఆవిడ వినియోగించుకోగలుగుతుంది. ఆమె దినము ఎక్స్టెండ్ అవుతుంది. తెల్లవారుజామున లేచిన స్త్రీ ఆలస్యంగా నిద్రపోయే ఆవిడకి డే ప్రొలాంగ్ అవుతుంది. ఉదయాన్నే 10 గంటలకు లేచి 7 గంటలకు నిద్రపోయే మహిళకి ఎన్ని గంటలు ఉంటుంది దినము? Hardly less than 12 hours ఉంటుంది, 9 అవర్స్ ఉంటుంది. అదే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి లేట్ నైట్ 10 తర్వాత పడుకునే ఆవిడకి ఎన్ని గంటలు ఉంటుంది? 16 గంటలు. ఆలోచించండి. కనుక తన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటుంది, హార్డ్ వర్క్ చేస్తుంది. తన భర్తకు ఆర్థికపరమైనటువంటి సపోర్ట్గా ఆవిడ నిలబడుతుంది. తన స్కిల్స్ ద్వారా, తన చేతి కుట్లు నిర్వర్తించడం ద్వారా, పిల్లలకు స్వెటర్స్ అల్లుకోవటానికి కావాల్సిన దారం ప్రిపేర్ చేసుకోవటం ద్వారా, చిన్న చిన్న వ్యాపారాలు చేయటం ద్వారా, తన అనుభవం ద్వారా లాభాన్ని తెలుసుకోవటం ద్వారా ఆమె తన భర్తను ఒక నాయకుని స్థాయికి తీసుకెళ్ళగలుగుతుంది. ఆమె భర్త గవిని యొద్ద కూర్చుంటాడంటే అర్థం ఏంటో తెలుసా? ఆమె భర్త గవిని యొద్ద కూర్చుంటాడు అంటే అర్థం ఏంటంటే నాయకులు కూర్చుండే స్థలం గవిని యొద్ద, ఊరి పెద్దలు కూర్చుంటారు. అంటే పేరులో, ప్రతిష్టలో, కీర్తిలో, పెద్దరికంలో అతడు నిలబడ్డాడంటే అతడు తన కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడని అర్థం.
తిమోతి గారుకి పౌలు గారు రాస్తూ, అధ్యక్ష పదవి ఆశించిన వాడు దొడ్డ పదవి ఆశిస్తున్నాడు. అతడు ఏకపత్ని వ్రతుడై ఉండాలి, పిల్లలను బహుగా పాలించువాడై ఉండాలి, ఇంటిలోనూ వెలుపట కూడా సాక్ష్యం పొందిన వాడై ఉండాలి అన్నారే. అది it's dependence upon his wife. ఒక వ్యక్తి పైకొచ్చాడు సమాజంలో అంటే అర్థం, దాని వెనకాల ఒక బలమైన మహిళ, అతని భార్య అతని వెనకుందని అర్థం. సహోదరుడా సహోదరి, ఆమె పరుపులు సిద్ధపరిచిన, ఆమె ఏ విధమైనటువంటి బట్టలు నేయించినా, నడికట్లు అమ్మినా, ఆమెకున్న ఒక గొప్ప లక్షణం, పని చేయకుండా భోంచేయదు. ఈ ఒక్క మాటతో చెప్పేయచ్చండి ఆవిడ క్యారెక్టర్ ఏంటనేది. గుణవతి అయిన భార్య పనికి ప్రాధాన్యత ఇస్తుంది, భోజనానికి కాదు. పని ముందు, భోజనం తర్వాత. భోజనం అవసరం కరెక్టే, కానీ భోజనం కంటే ముఖ్యం పని. కనుక పని పూర్తి చేయకుండా, పనిలో ప్రవేశించకుండా భోజనం వైపు వెళ్ళదు. కనుక ఈ లక్షణాలు మనం చూస్తే పిల్లలు బాగా పెద్దవారై ఆశీర్వదించబడి అంటారు, మా అమ్మ మమ్మల్ని ఇలా పెంచింది కనుక ఆవిడ ధన్యురాలండి అని చెబుతారు. భర్త ఆమెను పొగుడుతాడంట, నేను ఇవాళ ఇలా ఉన్నాను అంటే నా భార్య నాకు ఇచ్చిన సహకారం అని చెబుతాడు. నేను ఒక రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళాను. ఆ రిటైర్మెంట్ ఫంక్షన్లో ఆయన అంత మంచి రిటైర్మెంట్ పొందగలగటానికి కారణం ఆయన ప్రక్కనే నిలిచి ఉన్న ఆయన భార్య. ఆయన ఆఫీసులో ఎఫెక్టివ్గా పనిచేశాడంటే ఇంట్లో పీస్ఫుల్ కండిషన్స్ ఉంటేనే కదా. అతని పేరెంట్స్ని ఆయన భార్య తీసుకున్న శ్రద్ధ, తన పిల్లల ఎడ్యుకేషన్ని, ట్యూషన్స్ని, ట్రాన్స్పోర్ట్ని, హెల్త్ చెక్ని అంతా కూడా ఆవిడ రెస్పాన్సిబిలిటీ తీసుకోబట్టి, చక్కటి భోజనం వండి సమయానికి భర్తకి ఇవ్వటాన్ని బట్టి, భర్త యొక్క ఆరోగ్యాన్ని కాపాడటాన్ని బట్టి, ఇలా ఆ గృహిణి నిలబడబట్టి అతను పీస్ఫుల్ రిటైర్మెంట్కి వెళ్ళాడు. కనుక ఒక మనుష్యుడు సంపూర్ణుడుగా, ఒక పురుషుడు గుర్తించబడాలంటే గుణవతి అయిన భార్య చాలా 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 ప్రధానం.
ఒక బలమైనటువంటి వ్యక్తిగా ఒక వ్యక్తి ఆవిర్భవించాడు అంటే అతని వెనకాల ఖచ్చితంగా అతని భార్య. అతని భార్య అతని ప్రక్కనుంటే అతనికి భయం ఉండదు. ఎందుకని? కుటుంబము ఏ అవసరతలున్నా తను చూసుకుంటుందని. వెలుపట, ఇంటి వెలుపట అతడు రాజుగా వెలుగొందాలి అంటే ఇంటి లోపట ఆమె మహారాణిగా పనిచేయాలి. కనుక దేవుని యొక్క వాక్యాన్ని నేను ముగిస్తూ చెబుతున్నాను, ఆమె పనులు ఆమెను కొనియాడును, ఆమె ప్రతిఫలము పొంద తగినదిగా గుర్తించబడుతుంది. She can be rewarded. ఆమె ఘనత నొందినదిగా గుర్తించబడుతుంది. ఆమె ప్రశంసింపబడునదిగా గుర్తించబడుతుంది. ఆమె పనులు ఆమెను కొనియాడతాయి, ఆమె మాటలు కాదు, ఆమె పనులు, ఆమె పనులు. అందుకనే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు తబితా దోర్కా యొక్క చేతి పనులను ఆ వృద్ధురాలు తీసుకొచ్చి పేతురుకు చూపించారు. స్త్రీలు పనులు చేయవారై ఉండాలని పేతురు గారు చాలా అద్భుతంగా వర్ణించారు. గుణవతి అయిన భార్య ఎట్లా వస్తుంది? ఒక్క రోజులో అయిపోతుందా? ఆమె యొక్క జీవితంలో ఆమె she has to learn from the Bible. ప్రతివ్రతా ధర్మమును అనుసరించిన వారిని ఆమె చూచి నేర్చుకుని అనుసరించాలి. ఆమె అంతరంగంలో పరివర్తన వచ్చినదై ఉండాలి. అప్పుడే ఆమె గుణవతిగా ఉండగలుగుతుంది. తన జ్ఞానము చేత, ఉపదేశము చేత కుటుంబాన్ని ఒక ఆర్డర్లో, క్రమములో ఉంచుకుంటుంది ఆవిడ. కనుక కుటుంబం ఆర్డర్లో ఉందంటే, క్రమంలో ఉందంటే కారణం ఆ ఇంటిలో ఉన్నటువంటి ఇల్లాలు. నేను మనవి చేస్తున్నాను, క్రైస్తవ మహిళలు అని చెప్పుకుంటూ భర్తకు తిరుగుబాటు చేస్తూ అవిధేయత చూపుతూ, భర్త తెచ్చిన డబ్బును వ్యర్థంగా ఖర్చు పెడుతూ, పిల్లలను సరిగా ఎడ్యుకేట్ చేసుకోలేక పిల్లలు తిరుగుబాటుదారులు అయిపోయేట్లుగా చూసి, పేరెంట్స్ యొక్క హెల్త్ కేర్ తీసుకోక వాళ్ళు త్వరలో చనిపోయి సిక్ అయిపోయి, ఎన్ని కుటుంబాలు లేవు క్రైస్తవులు, ఎన్ని కుటుంబాలు లేవు ఇవాళ.
కనుక ప్రత్యేకంగా గుణవతి అయిన భార్య కలిగిన కుటుంబాలు హెచ్చించబడతాయి, ఆశీర్వదించబడతాయి. నేను మనవి చేస్తున్నాను, ప్రతి క్రైస్తవ మహిళకు గుణవతిగా ప్రవర్తించగలిగే స్థాయిని దేవుడిచ్చాడు. వారు జీవించటమే తరువాయి. అట్టి కృప ప్రతి క్రైస్తవ మహిళకు దక్కును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడి వందనాలు. వాక్యం విన్నవారిని దీవించుము. యేసునామాన్ని అడుగుచున్నాము, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం తోడయుండునుగాక. ఆమేన్.
ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం.